రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ ఉండబోతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏకంగా ఐదు సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. Super star Mahesh Babu Guntur Kaaram, Teja Sajja Hanuman, victory Venkatesh Saindhav, Raviteja Eagle, Nagarjuna Naa Samiranga సినిమాలు సంక్రాంతి బరిలో ఉన్నాయి. సంక్రాంతికి ఇన్ని సినిమాలు రిలీజ్ ఉండటంతో థియేటర్స్ కొరతతో పాటు పెద్ద సినిమాలకు ఓపెనింగ్స్ అనుకున్నంత స్థాయిలో రావడం కష్టం. ఈ క్రమంలోనే ఇటీవలే సంక్రాంతి బరిలో ఉన్న సినిమాల నిర్మాతలతో ఛాంబర్లో మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో గుంటూరు కారం, హనుమాన్ మధ్యనే ఎక్కువ డిస్కషన్ జరిగినట్లు తెలుస్తోంది. ఈ రెండు సినిమాలు జనవరి పన్నెండున విడుదల కాబోతున్నాయి. ఒకే రోజు రెండు సినిమాలు పోటీ పడితే ఓపెనింగ్స్ దక్కవు. సూపర్ స్టార్ మూవీ ఎన్ని ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ అయితే అంత బెనిఫిట్. మరోవైపు టీజర్, ట్రైలర్ తో హనుమాన్ పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దాంతో మూవీ టీం ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమాని జనవరి పన్నెండున విడుదల చేయాలని పట్టుబట్టారు. గుంటూరు కారంతో పోటీ పడితే హనుమాన్ కు ఎక్కువ థియేటర్స్ దొరకవు. హనుమాన్ తో పోటీ పడాల్సి వస్తే గుంటూరు కారం భారీ ఓపెనింగ్స్ మిస్ అవుతుంది. కాబట్టి ఏదో ఒక సినిమా ఒక రోజు ముందు జరిగితే బాగుంటుందని ఈ క్రమంలోనే ఒక రోజు ముందు లేదా వెనక్కి వెళ్లాలని హనుమాన్ మేకర్స్ పై ఒత్తిడి పెంచినట్లు తెలుస్తోంది. ఎందుకంటే మహేష్ బాబు గుంటూరు కారం సినిమా మాక్సిమం థియేటర్స్ కేటాయించాలని నిర్మాతలు ట్రై చేస్తున్నారు. అందుకే హనుమాన్ రిలీజ్ డేట్ ని ఒక రోజు ముందుకు లేదా వెనక్కు మార్చుకోవాలని చెప్పగా ఆల్రెడీ హిందీలో జనవరి పన్నెండునే హనుమాన్ రిలీజ్ ను ఫిక్స్ చేసుకోవడంతో మేకర్స్ ఈ విషయంపై పట్టు విడవడం లేదట. హనుమాన్ సినిమాని హిందీలో ఏకంగా పదిహేను వందల థియేటర్స్ లో రిలీజ్ చేస్తున్నట్లు director Prasanth Varma trailer release event లో చెప్పారు. కాబట్టి మళ్లీ రిలీజ్ డేట్ మారిస్తే తమకు ఇబ్బంది అవుతుందని హనుమాన్ టీం మహేష్ వంటి స్టార్ హీరోతో పోటీ ఉన్న సినిమాపై సినిమాపై ఉన్న కాన్ఫిడెన్స్ తో బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు.